నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
విధి నిర్వహణలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎంతో కాలం సేవలందించి ఉద్యోగ విరమణ పొందిన వారందరూ తమ శేష జీవితం ఆనందంగా గడపాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అన్నారు. ఉద్యోగ విరమణ చేసిన అసిస్టెంట్ ఎగ్జామినర్ రంగయ్య, ఏసీపీలను గురువారం సాయంత్రం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఉద్యోగ విరమణ అనేది ఉద్యోగులకు సర్వసాధారణమని అన్నారు. తాను ఉద్యోగంలో చేరిన నాటి నుండి ఇప్పటి వరకు ఎంతో మంది ప్రజలకు సేవలు అందించి ఉంటారని అన్నారు. ఉద్యోగంలో ఎన్నో ఒత్తిడులు ఎదుర్కొని పనిచేసిన వారు తమ శేష జీవితాన్ని కుటుంబ సభ్యులతో ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలన్నారు. విధి నిర్వహణలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని సమర్థవంతంగా పనిచేసిన మీరు శేష జీవితం ఆనందంగా గడపాలని డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ అన్నారు. తమతో కలిసి విధులు నిర్వహించి ఉద్యోగ విరమణ చేసిన మీరు కుటుంబంతో కలిసి సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని అధికారులు, ఉద్యోగులు అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintendent engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh Reddy, examiner Ramachandrareddy, revenue అధికారులు సేతుమాధవ్, రవి, డీసీపీ ఖాన్, మేనేజర్ హాసిం తదితరులు పాల్గొన్నారు.